Hello everyone, welcome back to our channel Learn with Sahera. ఈ వీడియోలో నేను Degree 4th సెమిస్టర్కి సంబంధించిన second language Telugu top 2 lessons ఒక యూనిట్లో నుంచి చెప్పబోతున్నాను. ఒకవేళ మీరు ఈ లెసన్స్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే కంపల్సరీ మీ చేతుల్లో ఫుల్ మార్క్స్ ఉంటాయి. వేరే లెసన్స్కి వేరే క్వశ్చన్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ top 2 lessons from each unit prepare కాండి, ఫుల్ మార్క్స్ సాధించుకోండి, సరేనా? ఒకవేళ మీరు నా ఛానల్ Learn with Saheraలో న్యూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేయండి, ఈ ఛానల్ని షేర్ చేయండి. ప్రతి ఒక్క యూనిట్లో నుంచి టాప్ 2 లెసన్స్ ఏమున్నాయి ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసుకుందాం, సరేనా? యూనిట్ 1 ప్రాచీన పద్య భాగం. దీంట్లో మీకు 3 లెసన్స్ ఉన్నాయి. 3 లెసన్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. టాప్ 2 ఏమున్నాయి అంటే నరదగాన మాత్సర్యం, వాగ్దాన భంగం. ఈ 2 లెసన్స్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే 35 మార్క్స్ మీ చేతుల్లో ఉన్నాయి. ఎస్, 35 మార్క్స్. 35 మార్క్స్ ఎందుకు చెప్తున్నానంటే 7th question మీకు పద్యం అడుగుతారు. ఈ 2 లెసన్స్లో నుంచి ఏదైనా ఒక పద్యం మీరు అటెంప్ట్ చేస్తే 15 మార్క్స్. 8th క్వశ్చన్లో ఈ 2 లెసన్స్లో నుంచే సమ్మరీ అడుగుతాడు. ఈ 8th question attempt చేస్తే 15 మార్క్స్. 15 + 15 = 30. ఇంకా పార్ట్ ఏలో కూడా ఈ 2 లెసన్స్లో నుంచి ఏదైనా ఒక షార్ట్ క్వశ్చన్ అడుగుతాడు. అవి ఒకటి 5 మార్క్స్ అనుకోండి. 30 + 5 = 35. ప్రాచీన పద్య భాగం చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఏవి చదవండి చదవకపోండి అది మీ ఇష్టం, కానీ ప్రాచీన పద్య భాగం 2 లెసన్స్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ కాండి, కంపల్సరీ మీకు పాసింగ్ మార్క్స్ వచ్చేస్తాయి, ఓకేనా? మరి నెక్స్ట్ ఇక్కడ పద్య భాగం ఇక్కడ పద్యం అడుగుతాడన్నా కదా 7th క్వశ్చన్లో. ఆ 7th క్వశ్చన్లో పద్యాలు ఏమున్నాయంటే ఇవి. ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఈ పద్యాలు చదువుకోండి, కంపల్సరీ 15 మార్క్స్ మీ చేతుల్లో ఉంటాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ ఇది 3. ఈ 3లో నుంచి ఏవైనా 2 కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే 15 మార్క్స్ వచ్చేస్తాయి. కానీ సేఫ్ సైడ్ కోసం మీరు 3 ప్రిపేర్ కాండి అని నేను సజెస్ట్ చేస్తున్నాను, ఓకేనా? ఇప్పుడు సమ్మరీ కోసం పద్యం అయిపోయింది కదా, సమ్మరీ కోసం కూడా ఇవి రెండు మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ కండి, 15 మార్క్స్ మీ చేతుల్లో ఉంటాయి. ఇప్పుడు సెకండ్ యూనిట్లో నుంచి టాప్ 2 ఏమున్నాయంటే నరుడా నేను నరుడా, ఇంకా అర్థగీతం, సరేనా? ఇవి రెండు టాప్ 2 ఫ్రమ్ సెకండ్ యూనిట్, ఓకేనా? ఇవి దేవరకొండ దుర్గం వదిలేసేయండి. నెక్స్ట్ యూనిట్ 3లో మీకు 5 లెసన్స్ ఇచ్చిండు. 5 లెసన్స్ చదవాల్సిన అవసరం లేదు. టాప్ 2 ఏమున్నాయంటే అర్ధరాత్రి అరుణోదయం, ఇంకా మన గ్రామ నామాలు. ఇవి 2 పర్ఫెక్ట్గా చదివితే ఒక్క మీ ఆన్సర్ మీరు అటెంప్ట్ చేయొచ్చు. మీరు లేదు టాప్ 2 వద్దు మేడం ఇంకొకటి సేఫ్ సైడ్ కోసం చదువుకుంటాము అంటే ఏదైనా ఒకటి మీరు చూస్ చేసి చదువుకోండి, సరేనా? ఇవి top 2 lessons from each ప్రతి యూనిట్ మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే ఫుల్ మార్క్స్ మీ చేతుల్లో ఉంటాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. See you all in the next video. Bye.